ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
2022 జంగారెడ్డిగూడెం ఉదంతం. దాదాపుగా 26 నుంచి 30 మంది కల్తీ నాటుసారా తాగి మృత్యువాత పడిన ఆ ఉదంతాన్ని మర్చిపోలేం. అయితే కుమారులు కోల్పోయిన తల్లులు, తల్లిదండ్రులు, అదేవిధంగా భర్తలను కోల్పోయిన భార్యలు ఆ రోజున రోడ్డెక్కి ఆవేదన వ్యక్తం చేసినటువంటి తీరు చూస్తా ఉంటే గత ప్రభుత్వం వాటిని సహజ మరణాలుగా చిత్రీకరించి అసలు నాటుసారానే లేదంటూ కూడా చెప్పుకొచ్చింది. అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా అవి సహజ మరణాలని ప్రకటించడం జరిగింది. అయితే వాటి పోస్ట్ మార్టంలో ఆ నాటుసారాకు సంబంధించినటువంటి ఆ జాడలు ఎలా బయటపడ్డాయి, ఆ బెల్లం ధ్వంసం ఎలా బయటపడింది, అప్పటి ఎక్సైజ్ శాఖే వీటిని వివరించడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం లేకపోయినా కూడా టీడీపీ పార్టీ తరపున ఆ మృత్యువాత పడినటువంటి అభాగ్యులకి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున చంద్రబాబు నాయుడు గారు 1,00,000 పరిహారం కూడా ఇవ్వడం జరిగింది. కానీ జగన్ ప్రభుత్వం మాత్రం వాటిని సహజ మరణాలను కొట్టివేయడం జరిగింది. ఎలా చూస్తారు ఈ ఘటనని? ఈరోజు దానికోసం ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఆ నిజాలు నిగ్గు తేల్చాలని చెప్పి కూటమి ప్రభుత్వం అడుగులేస్తా ఉంది. ఏం చెప్తారు?
నమస్తే అండి. అవి సహజ మరణాలు అని అనలేదు అనుకోండి. ఆ టైంలో గనక ఆ బాడీలు పోస్ట్ మార్టం చేసి ఆ బాడీలో ఉండేటటువంటి మిథైల్ ఆల్కహాల్, ఇథైలిక్ ఆల్కహాల్ ఇవన్నీ కూడా ఆ కల్తీ నాటుసారాలో కలిపారని తెలిస్తే, ఇవే కాదు అప్పుడున్నటువంటి జే బ్రాండ్స్ కూడా కేవలం అవే కలిపారు. ఎందుకంటే శానిటైజర్ తాగి 63 మంది, మద్యం కల్తీ తాగి 43 మంది, కల్తీ మద్యం తాగి ఇలా ఒకరి తర్వాత ఒకరు కుప్పలు కుప్పలుగా ఒకేసారి చనిపోతుంటే సహజ మరణాల అంటే ఆ జంగారెడ్డిగూడెంలో ఏదైనా గుర్తు తెలియని వ్యాధితో సోకి ఒకరి తర్వాత ఒకరి అంటుకొని చనిపోయారా, లేకపోతే అందరికీ ఒకేసారి కట్టగట్టుకొని ఏమన్నా ఆత్మహత్య లాంటివి ప్రిపేర్ చేసుకొని పురుగుల మందు తాగి చనిపోయారా? పురుగుల మందుతో సరి సమానమైనటువంటి తమరి ఆధ్వర్యంలో నడిచినటువంటి నాటు కల్తీ తాగి, నాటు కల్తీ సారా తాగి చనిపోయారు. అసలు చాలా దారుణం. సస్పీషియస్ డెత్ అంటారండి. అంటే 173 కట్టేస్తారు. కట్టేసిన ప్రతి బాడీని పోస్ట్ మార్టం చేస్తారు. పోస్ట్ మార్టం చేసి ఆ బాడీ ఎలా చనిపోయిందో రాస్తారు. సూసైడ్ చేసుకున్నారు, హ్యాంగింగ్ చేసుకున్నారు అని మీరు చెప్పగానే ఆ అవునవును ఇదిగో చూడు ఫ్యాన్ కి ఉరేసేసుకున్నారని రాసేసుకొని బాడీని తగలబెట్టేయడం, పూడ్చిపెట్టేయడం చేయరండి. అవునా? పూడ్చిపెట్టడానికి తగలబెట్టడానికి ముందు పోస్ట్ మార్టం అనే ఒక పర్వం ఉంటుంది. అఫ్ కోర్స్ మీరు ఫ్యాన్ కి ఉరేసుకుంది చూసి ఉండొచ్చు, కానీ వారితో ఏదన్నా మందు తాగిచ్చి అలా చేపించారా, లేదా పోస్ట్ మార్టంలో ఒంటి మీద వాతలు ఏమైనా ఉన్నాయా, లేదా పురుగుల మందు ఏమన్నా సేవించి, లేకపోతే వారి పీక పిసికి చంపేసి వారిని డౌట్ రాకుండా హ్యాంగింగ్ చేసినారా? ఇలా ఖచ్చితంగా ప్రతి బాడీని పోస్ట్ మార్టం చేస్తారండి.
అవును.
చాలా విషయాలు ఏంటంటే ఒక్కొక్కసారి మీరు అనుకుంటాడు రైల్వే పట్టాల మీద దాటుతూ యాక్సిడెంట్ అయి చనిపోయిన దుర్ఘటన, ఆత్మహత్య చేసుకున్నారు రైల్వే పట్టాల మీద ఇద్దరు మహిళలు, లేకపోతే ఒక భార్య భర్త కుటుంబం, ఇలా అన్ని రాసేస్తుంటే చెమ్మా చెక్క చదివినట్టు చదవాలనిపించదండి. వాళ్ళని పోస్ట్ మార్టం చేయాల్సిందే. పురుగుల మందు తాగి ఎక్కడ చనిపోయారా, లేకపోతే బలవంతంగా పడుకోబెట్టారా, అసలు ఇవన్నీ పోస్ట్ మార్టం లో తేల్తాయండి. బాడీలో అసలు పాయిజన్ ఉందా లేదా, ఏ కంటెంట్ ఉంది అంటే చాలా ఇంపార్టెంట్.
అవును అవును.
సహజ మరణమా లేకపోతే అనుమానాస్పద మరణమా అని how you declare? మీరేమన్నా మీ నాయన గారు అంటే డాక్టర్ రాజశేఖర్ రెడ్డి, తమరేం కాదు కదా, తమరికి కూడా అంత నాలెడ్జ్ లేదు కదా. సో మనం ఎలా డిక్లేర్ చేస్తాం? సరే పోనీ నాటు సారా తాగలేదు, మన జే బ్రాండ్స్ తాగినారా? ఓకే, జే బ్రాండ్స్ లో వాడే ముడిసరుకు కూడా ఇథైల్ ఆల్కహాలిక్, మిథైల్ ఆల్కహాలిక్ లాంటివి ఏమన్నా కలుస్తున్నాయా? అంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళందరూ కూడా లివర్లు పోయి చనిపోయిన వాళ్ళ బాడీ పోస్ట్ మార్టం చేస్తే బహుశా ఆ బాడీలో ఏ ఆల్కహాలిక్, ఎంత కెమికలైజేషను ఇవన్నీ తెలిసేవండి.
అవును.
చాలా దారుణం, చాలా అంటే చాలా దారుణం. ఏ కెమికల్ కలిపితే ఒక మనిషి చనిపోతారు, కిక్కిచ్చే కెమికల్స్ అంటూ కొన్ని రకాల కెమికల్స్ కలిపి వాళ్ళు తాగి ఇంటికి పోయి పడుకునే వాళ్ళు కూడా తాగి భార్యని తన్ని తాగి రోడ్డు మీద గలాటా చేసి ఈ జే బ్రాండ్స్ గురించి అండి మన రాకేష్ మాస్టర్ గారు చెప్తారు. అసలు ఆంధ్రాలో భూమ్ భూమ్ ఏంట్రా బాబు, ఆంధ్రాలో భూమ్ భూమ్ ఏంటి అసలు, కుడితే తొట్టులో పడిన ఎలకలాగుంది నా పని, సప్త సముద్రాలు ఈత్తు ఇక్కడ ఏదో ఆగిపోయినట్టుంది, ఎట్ట తాగుతున్నారా మీరు, ఎట్ట బతుకుతున్నారా అన్న రాకేష్ మాస్టర్ ఆ వీడియో బయటకు వచ్చిన ఒక 2-3 రోజుల్లోనే అనుమానాస్పదంగా చనిపోయారు. ఆయన చావుని లైవ్ లో కూడా మనందరం చూసినాం.
అవును.
ఎందుకు చనిపోతున్నారో తెలియట్లేదు, ఊపిరాడట్లేదు, అలా తీసుకెళ్తున్నారు, ఇలా తీసుకెళ్తున్నారు, అది హార్ట్ స్ట్రోకా, సన్ స్ట్రోకా, జే బ్రాండ్స్ స్ట్రోకా అనేది తెలియలేదండి. పాపం తెలంగాణలో తాగి
కేవలం జంగారెడ్డిగూడెంలోనే 26 మంది వరకు మృత్యువాత పడితే గవర్నమెంట్ నివేదిక అంటే ఆ రోజు గవర్నమెంట్ ప్రకటించింది ఏంటంటే 70 నుంచి 80 ఏళ్ల మధ్య వాళ్ళు దాంట్లో నలుగురు ఉన్నారు, అంటే వయసు అయిపోయి చనిపోయిన వారు, అది సహజ మరణం అని చెప్పేసి కొట్టిపారేసింది ఆ మరణాన్ని.
సార్ 70 నుంచి 80 ఏళ్ళ వాళ్ళు మందు తాగరంటారా, లేకపోతే వాళ్ళకు వయసు అయిపోయిందని చనిపోయారంటారా? పెద్ద పెద్ద వాళ్ళ రాజకీయ నాయకులు వయసులు ఎంత అండి? అంటే 70 నుంచి 80 ఏళ్ళ వాళ్ళు చచ్చిపోవాలా? వాళ్ళకి అనారోగ్యం వచ్చిపోయినా పర్లేదండి, మందు తాగిన ప్రతి ఓడు చచ్చిపోడండి. పెద్ద పెద్ద ఫారినర్లు కూడా మంచి మంచి ఫారెన్ బ్రాండ్స్ తాగుతుంటారు, తాగిన ప్రతి ఓడు చచ్చిపోడు. కానీ తాగే మందులో కల్తీ ఉంటే అది శానిటైజరో పురుగుల మందుతో సరి సమానం అయితే, ఇథైల్ ఆల్కహాలిక్, మిథైల్ ఆల్కహాలిక్ లాంటి శానిటైజరో లేకపోతే కెమికల్స్ లాంటివో పాయిజన్ కి సరి సమానమైన లాంటివో కలిపి వాళ్ళలో కిక్ ఎక్కిస్తే 70 నుంచి 80 ఏంటి సార్, 30 నుంచి 40 లోపు చచ్చిపోతారు.
అంటే మేడం ఇక్కడ ఆ రోజు జరిగినటువంటి అంటే ఆ రోజు ఈ 26 మంది మృత్యువాత పడితే అక్కడ కల్తీ నాటుసారా అమ్మడం జరిగిందని ప్రభుత్వం అడ్మిట్ చేసుకోకపోవటం వల్ల ఖచ్చితంగా ఆ 26 కుటుంబాలకి నష్టం జరిగినట్టే కదా.
20 నుంచి 30 లోపు చచ్చిపోతారు.
కేవలం ఒకవేళ ప్రభుత్వం అడ్మిట్ చేసుకొని నిజంగానే జరిగింది అని ఒప్పుకొని వీళ్ళని హక్కున చేర్చుకొని ఉంటే ఆ కుటుంబాలకి న్యాయం జరిగేది, చనిపోయిన వారందరికీ నష్టపరిహారం అందేది, అట్లీస్ట్ ఆ చర్యలు తీసుకోవడానికైనా ప్రభుత్వం ముందుకొచ్చి ఉండేది. కానీ ఏదో ఈగోకి వెళ్ళి మా ప్రభుత్వంలో ఇలాంటివి జరగలేదని చెప్పేసి ఇందుకు ముందుకు వెళ్ళింది అనుకోవచ్చు కదా మేడం.
తొక్కలో నష్టపరిహారం కూడా లెక్క కూడా లేదు జగన్ గారికి. కానీ తవ్వే కొద్ది నిజాలు బయటకు వస్తాయి. ఈ నాటుసారనే కాదు, జే బ్రాండ్స్ లో తయారవుతున్న ప్రతి మందుకి ముడి సరుకు ఎక్కడి నుంచి వస్తుంది, దేని ముడి సరుకుగా మారుస్తున్నారు. వీళ్లే కాదు, ఎంతో మంది లివర్ డ్యామేజ్ లేకపోతే అస్వస్థత గురి సార్. ఒకవేళ ఇది పోస్ట్ మార్టం చేసి ఇది గనక గవర్నమెంట్ నష్టపరిహారం రూపాయి కట్టినా మిగతా బ్రాండ్స్ అన్ని ఎంక్వైరీ బిగిన్ అయిపోయాయి, మిగతా అన్ని టెస్టింగ్ కి పంపించేసేవాళ్ళు. బతుకులు నాటు సారాలో ఏదో కల్తీ దాపించారంటే వేరే విషయం. వీళ్ళు వాడే జే బ్రాండ్స్ లో కూడా ఇంత కల్తీ జరుగుతుందా, ఇంత కెమికల్ ఉంటుందా, ఇంత దారుణంగా మృత్యువాత పడతారా, ఇంత అమాయకంగా శరీర అవయవాన్ని కోల్పోతుంటారా? ఆరోగ్యశ్రీ పనిచేయ ఆడబిడ్డలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక బెడ్ మీద ఇద్దరు ముగ్గురిని పడుకోబెట్టి లైన్లో ఎక్కించిన దృశ్యం సార్. కరోనా టైంలో కరోనాతో చనిపోయినా అది అసలు అనుకోని మరణం అనుకోవచ్చు సార్. ఇది కావాలి చేసిన హత్యల్లాగా ఉన్నాయి సార్. ఇది ప్రభుత్వ హత్యలు అనుకుంటున్నాం. అసలు 26 మంది అసలు 26 మంది సహజ మరణాలు కోల్పోయారు. సహజ మరణాలు కలిగి 70 నుంచి 80 మంది ఒక 5-6 ఉంటారు. అంటే 70 నుంచి 80 లోపు చచ్చిపోవాలా? ఏమన్నా రూల్ ఉందా? మా ఊర్లలో ఎంత పెద్ద పెద్ద ముసలోళ్ళు ఉంటారు తెలుసా, 85, 95 ఏళ్ళోళ్ళు. మా రాజకీయం అంటే ఎట్లుంటది, ఆ నాయకుడు ఇట్లా, ఈ నాయకుడు అట్లా, చనిపోయిన నాయకుడు ఇంకొకట్లా అనుకుంటూ మాకు పిలిచి మరీ చెప్పేవాళ్ళు.
Right, thank you madam, thank you so much.
నమస్తే.